Such fantastic dance and beautiful song. ఒక్కసారి sreeleela తో ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాము. కిసిక్ ఆల్రెడీ వచ్చింది, ఆ కిసిక్లో కామెంట్స్ గురించి చెప్పారు. So we're having a kissik round. Okay, comments ఏం పెట్టారో చూద్దామా? ఏం పెట్టారో కామెంట్స్ చూద్దామా? Let's have a picture of Leela please. Leela, వచ్చిన కామెంట్స్ ఏంటో. sreeleela, నువ్వు డాక్టర్ పిక్ పెట్టావు అండ్ ఈ డాక్టర్ పిక్ పెట్టిన దానికి ఒక్క నిమిషం, నువ్వు అనసూయ గారితో మాట్లాడదువు కానీ మేడం ఒక్క నిమిషం కూర్చోండి. Thank you so much. Sreeleela, మీకు వచ్చినటువంటి కామెంట్ చదవనా? ఒక్క నిమిషం. నిన్ను చూస్తే చేస్తుంది గుండె గోల, ప్రాబ్లం ఏంటో చూడవా డాక్టర్ sreeleela. ఆహా, పద్ధతిగా ఉంది కదా, పద్ధతిగా ఉంది. Okay, next. ఆ స్టెథెస్కోప్తో నా గుండె చప్పుడు విను sreeleela sreeleela అని కొట్టుకుంటుంది. ఇది ఇంకొక కామెంట్ ఆఫ్టర్ కిసిక్. అండ్ ఇంకొక picture please. Can we have another picture of Leela please? What a picture. ఒక పక్కనేమో పుష్ప వన్లో సమంత గారు, ఇంకొక పక్కన పుష్ప టూ నుంచి sreeleela గారు. అండ్ ఇక్కడ వచ్చినటువంటి కామెంట్, ఊ అంటావా మామ, కిసిక్ అంటావా మామ.
నేను అనుకోవడం ఇప్పుడు కిసిక్కి ఊ అంటారు అని.
వా, ఇంకొక ఇంట్రెస్టింగ్ కామెంట్, నా గుండె గులాబ్ జామ్ అయినా బావుండు, చెరు సగం ముక్క ఇచ్చేసేవాడినంట. అరే ఎవరిదిరా గుండె గులాబ్ జామ్?
ఆకలేస్తున్నట్టుందండి.
Okay Sreeleela, we have a question for you. కూర్చోండి. sreeleela, డాన్సింగ్ క్వీన్తో ఐకన్, మన ఐకన్ స్టార్, డాన్సింగ్ స్టార్ మన allu arjun గారితో డాన్స్ చేస్తున్నప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి? ఫీలింగ్స్
ఫుల్ ఫీలింగ్స్. I చాలా చాలా అసలు నేను స్పీచ్ రెడీ అయ్యి వచ్చానండి, అన్నీ ఇప్పుడే చెప్పేస్తే.
ఓకే, అంటే ఈ ఫీలింగ్స్ అన్నీ కూడా స్పీచ్లో చెప్తారా? ఓకే సరే, అప్పటి వరకు వెయిట్ చేస్తాం మేము కూడా. ఏ రాక్ స్టార్ దేవి శ్రీ ప్రసాద్ గారికి ఒక్కసారి sreeleela welcome చెప్తారు.
రాక్ స్టార్ దేవి శ్రీ ప్రసాద్ గారికి స్వాగతం సుస్వాగతం. నా పేరు sreeleela నుంచి కిసిక్ లీలా అని మార్చిన మనిషికి స్వాగతం సుస్వాగతం.
మీకు welcome చెప్పింది none other than Sreeleela. Okay Devi garu, very hearty welcome to you from all your fans. Rock star Devi Sri Prasad గారికి స్వాగతం పలుకుతున్నాము. అండ్ ఇప్పుడు ఒక ఫ్యూజన్ డాన్స్ ని మన ముందు ప్రెజెంట్ చేయడానికి వస్తున్నారు. Let's welcome the fusion dance.